అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరబాబు అండి. గండేపల్లి మండలం జడ్రాకంపేట గ్రామం అండి. ఇక్కడ నీలద్రపేట హైవే మీద, మన రాజమండ్రి నుంచి అలా అన్నవరం వెళ్ళే రోడ్లో నీలద్రపేట హైవే మీద A1 వాటర్ సర్వీసింగ్ centre, A1 water plant కూడా ఈరోజు ప్రారంభోత్సవం జరిగిందండి. మనకి రీజనబుల్ రేట్లు కూడా వచ్చేసి ఒక ఆటోకి వచ్చేసి 2999, 299 అండి. కారు వచ్చేసి, కారు కూడా సేమ్ అదే రేట్ అండి. అదే మనకి XUV 500 కానీ 700 కానీ ఏ వెహికల్ ఆ వెహికల్స్ అయితే 400 పెట్టామండి. ఎనీ కార్, ఏ కార్ అయినా కూడా 300 అండి. ఆటో కూడా 300 అండి. బైక్ వచ్చేసి 80 రూపీస్ అండి. 80 రూపీస్ నుంచి 120 వరకు ఉందండి బైక్, ఏ బైక్ అయినానండి. ఈ రోజు ప్రారంభోత్సవానికి కూడా మనకి ముఖ్య అతిథులు మన జ్యోతుల నెహ్రూ గారు వచ్చి ఆయన ప్రారంభించి ఇప్పుడు వెళ్ళారండి. మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని కోరి ప్రార్థిస్తున్నానండి. రాగంపేట, గండేపల్లి మండలం జట్రాగంపేట గ్రామం శ్రీ కందుల చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో ఇదంతా నేను చేయవలసి చేశానండి ఇదంతా కూడా. ఇప్పుడు ఈ A1 వాటర్ సర్వీసింగ్ సెంటర్లో మేము చేసే ప్రత్యేకతలు ఏంటంటే అండి, foam wash, Teflon coating, rubbing and ఇంకా వచ్చేసి మన అండర్ బాడీ పెయింట్ అండి. మొత్తం ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర లిక్విడ్ల దగ్గర నుంచి ఫోమ్ వాష్ సంబంధించిన అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి. టెఫ్లాన్ కోటింగ్తో సహా మనకి ఇంటీరియర్ క్లీనింగ్ కానీ, లెదర్ సీట్స్ క్లీనింగ్ కానీ అన్ని ఫెసిలిటీస్ కూడా మన దగ్గర 24 అవర్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. మరియు A1 water plant drinking water అండి, అది కూడా 24 అవర్స్ కూడా అది కూడా మనకి సర్వీస్లోనే ఉంటుందండి. Cooling water, normal water, cooling tin వచ్చేసి 25 రూపీస్ పెట్టామండి. నార్మల్ వాటర్ వచ్చేసి 8 రూపీస్ పెట్టామండి. అది కూడా ఈరోజు ప్రారంభం జరిగిందండి.